Hi hello viewers, welcome to Aakasham news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఆయన పరిపాలన అక్కడి నుంచే చేస్తారంట. ఎవరు? తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు. అసలు ఏంటి, ఏం జరిగిందో స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి మూడోసారి బాధ్యతలుగా స్వీకరించిన సీఎం పదవిగా బాధ్యతలు స్వీకరించిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ ని సందర్శించారు. సందర్శించి అక్కడ ఉన్న వసతులు కానీ ఇవన్నీ చెక్ చేశారు. చెక్ చేసి చూసి మరి కొన్ని దిశానిర్దేశం చేశారు అక్కడ అధికారులకు కానీ మొత్తం అక్కడ ఎవరైతే పీపుల్స్ ఉన్నారో అందరికీ. సో నా పరిపాలన అంటే తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు సెక్రటరియట్ ఉంది, అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ ఉంది, ప్రజాభవన్ ఉంది, ఇన్ని ఉన్నా కూడా నా పరిపాలన అనేది ఇక్కడ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి నేను చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పుకొని వచ్చారు. సో నిన్న ఒక రివ్యూ మీటింగ్ అనేది పెట్టారు రేవంత్ రెడ్డి గారు. ఆ మీటింగ్ లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు, దిశానిర్దేశం చేశారు. నెక్స్ట్ పరిపాలన ఎలా ఉండబోతుంది, లా అండ్ ఆర్డర్ ఎలా ఉండబోతుంది, సిగ్నలింగ్ వ్యవస్థ ఎలా ఉండబోతుంది, సైబర్ క్రైమ్ అన్ని ఎలా ఉండబోతున్నాయి, నెక్స్ట్ రాష్ట్రంలో జరిగే కొన్ని కొన్ని కీలక శాఖల్లో ఏవో ఉన్నాయి, మొత్తం క్లియర్ గా దాని గురించి ఒక రివ్యూ మీటింగ్ లో నిర్వహించారు రేవంత్ రెడ్డి. సో ఈ కార్యక్రమానికి సిఎస్ గారు, నెక్స్ట్ డీజీపీ గారు, నెక్స్ట్ సిటీ కమిషనర్స్ అందరూ హాజరై ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తానికి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కొన్ని కొన్ని కీలకమైన హామీలు ఇచ్చారు. 6 గ్యారంటీ హామీలు ఏదైతే ఇచ్చారు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారో తెలంగాణ వాళ్ళు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీలు అమలు చేస్తున్న అందులో 2 అమలు అయిపోయాయి. సో ఇప్పుడు బడ్జెట్ ఎంత అవుతుంది, ఎలా కేటాయించాలి, ఎందుకంటే మొన్నటి వరకు కొన్ని పనులు చేద్దాం అనుకుంటే ఎలక్షన్ కూడా అడ్డం వచ్చింది, సో నేను చేయలేకపోయాను చెప్పారు. ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయింది, రాష్ట్రాల్లో కొన్ని కొన్ని ప్రభుత్వాలు కూడా ఫామ్ అయిపోయాయి. సో ఇప్పుడు దేశంలోనూ రాష్ట్రంలో ఎన్నికలు కూడా అయితే లేదు. సో ఇప్పుడు వీళ్ళు రివ్యూ మీటింగ్స్ ద్వారా ఏం చేయాలని అంటే ఇప్పుడు ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తున్నారు, అది next ration cards, next health cards, next మౌలిక వసతుల సదుపాయాలు అంటే రోడ్లు, లైట్లు ఇలాంటివి, ఇలా వీటన్నిటి మీద వీళ్ళు ఫోకస్ పెట్టి ఇప్పుడు చేయబోతున్నారంట ఎనుముల రేవంత్ రెడ్డి గారు, నెక్స్ట్ వీళ్ళ సర్కార్. సో దీనికి బడ్జెట్ ఎంత అవుతుంది, ఎవరిస్తారు, ఎలా చేయాలి, ఏంటి క్లియర్ గా ఒక మీటింగ్ లాంటిది నిన్న పెట్టుకున్నారంట మొత్తం. సో ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం గా ఆయన ఎవరు, భట్టి విక్రమార్క, నెక్స్ట్ సిఎస్ శాంతకుమారి గారు, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ రివ్యూ మీటింగ్ లో పెట్టినారు. సో బడ్జెట్ ఎంత ఉంది, రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, రోజు ఆదాయం ఎంత వస్తుంది సిటీ నుంచి, స్టేట్ నుంచి, మొత్తం దీని గురించి ఒక రివ్యూ మీటింగ్ చేశారంటే. సో ఇవన్నీ నేను ఇప్పుడు పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని నేను చేస్తాను. నేను కీలకంగా వ్యాఖ్యలు చేశారు ఒక సింపుల్ మ్యాన్ గా. నెక్స్ట్ ఏ అధికారైనా సరే, ఎవరైనా తప్పు చేసినా సరే, ఎంతటి వారినా సరే వదిలిపెట్టాం. సో ప్రజలకి సేవలుగా మనం వర్క్ చేద్దాం, మనం ఎలక్షన్స్ హామీలు ఏదైతే మాట ఇచ్చామో చేసిందే చెప్పాం కదా, చెప్పేదే చేస్తాం కదా, ఒక నినాదంతో మనం వెళ్దామని రేవంత్ రెడ్డి గారు నేను రివ్యూ మీటింగ్ పెట్టాను. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన అనేది పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అయితే స్టార్ట్ కాబోతుంటే. సో రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే విద్యకి వైద్యాన్ని కొంచెం బాగా కేటాయించండి, ఈ రెండు అంశాలను అయితే బాగా చూడండి. ఎందుకంటే సామాన్యమైన మేము ప్రజలు దీన్ని చాలా ఇబ్బంది పడుతున్నాం, దీన్ని పరిగణనలో తీసుకుని దీన్ని కరెక్ట్గా చేస్తానని అనుకుంటున్నాను. కొంచెం వీటి మీద కూడా ఫోకస్ చేయండి, బహుశా మీరు చేస్తాను నేను కూడా అనుకుంటున్నాను. జస్ట్ ఎందుకంటే సామాన్యం కదండి, మేము కామన్ మ్యాన్స్ కాబట్టి మేము ఎక్స్పెక్టింగ్ అదే. నెక్స్ట్ ఉపాధి కల్పన, నెక్స్ట్ సత్వర న్యాయం, వీటి మీద ఫోకస్ చేసి నిజంగా 6 గ్యారెంటీలతో పాటు 4 గ్యారెంటీలు పెట్టి మొత్తం 10 గ్యారెంటీలు హ్యాపీగా చేయండి. బడ్జెట్ ఎంత కావాలో మీకు కేంద్రం సపోర్ట్ ఇస్తాను ఏంటో మంచిగా మీరు చన్నీళ్ళకి చన్నీళ్ళు, వేణీళ్ళకి వేణీళ్ళుగా ఉండి మీ మీ పనులు చేయండి కరెక్ట్గా. రాష్ట్రానికి ఎంత నిధులు కావాలి, ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటో క్లియర్గా ఒక పెట్టి రివ్యూ మీటింగ్స్ పెట్టండి. ఎవరైతే గతంలో ఎవరైతే బిల్స్ ఏవైతే పే చేయలేదో ఆ బిల్స్ అన్ని వసూలు చేసి ఇలా రకరకాల మీటింగ్స్ పెట్టి మొత్తానికి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టండి. ఎందుకంటే జనాలు మిమ్మల్ని నమ్మి విశ్వసించి ఓటేశారు కాబట్టి అది నిలబెట్టుకోండి, నిలబెట్టుకుంటాను కూడా నేను అనుకుంటున్నాను. చూద్దాం మీరు ఏం చేస్తారు అన్న రోజులో. మరో వీడియో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.